ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో పలు పార్టీల నాయకులను నల్గొండ వన్ టౌన్ పోలీసులు ముందస్తు అరెస్టు చేశారు. ముఖ్యమంత్రి పర్యటన పూర్తయ్యే వరకు వారిని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఉంచారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దేవరకొండ పర్యటన నేపథ్యంలో పలువురు బీజేపీ నాయకులను నల్గొండ వన్ టౌన్ పోలీసులు ముందస్తుగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. అరెస్టైన వారిలో BJP Nalgonda parliament co convener Pilli Ramaraju, Nalgonda one town అధ్యక్షుడు గడ్డం మహేష్, దాసోజు యాదగిరిచారి, వంగూరి రాఖీ, అకినపల్లి బలరాం, పెరిక నరసింహ తదితరులు ఉన్నారు.
సీఎం రేవంత్ రెడ్డి గారి పర్యటన దేవరకొండలో ఉన్న సందర్భంగా ముందస్తు అరెస్టుల పేరుతోనే తెల్లవారుజామున భారతీయ జనతా పార్టీ నాయకులను, కార్యకర్తలను ఎక్కడికక్కడ మరి పోలీస్ స్టేషన్లో తరలించి ఇప్పటి వరకు కూడా మరి పోలీస్ స్టేషన్లో ఉంచడం జరిగింది. మరి దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఇవాళ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలేక ఈరోజు బీసీలను అన్యాయం చేస్తూ మరి ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలను కూడా అమలు చేయలేని పరిస్థితిలో ఈరోజు నిన్న జరిగినటువంటి ఏదైతే సాయి ఈశ్వరాచారి గారు మరణము, ఆయన వాంగ్మూలము, మరి బీసీలను మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ఈరోజు వ్యతిరేకిస్తామని చెప్పేసి అడ్డుకుంటారు సభనని చెప్పేసి ముందస్తు అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము.
ఈరోజు దేవరకొండలో జరుగుతున్న సభ, ఈరోజు కాంగ్రెస్ ఏదైతే విజయోత్సవ కార్యక్రమం నిర్వహిస్తుందో దాని సందర్భంగా ప్రతిపక్ష పార్టీలు ఏదైతే ఇది అడ్డుకుంటుందో, ఏదైతే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 పథకాలు, 6 గ్యారెంటీలు ఈరోజు ప్రజలకు న్యాయం చేయట్లేదని చెప్పి ప్రతిపక్ష పార్టీలు అడ్డుకుంటాయని చెప్పి ఈరోజు నల్గొండ జిల్లా వ్యాప్తంగా బీజేపీ కార్యకర్తలు మరియు యువమోర్చా కార్యకర్తలను అరెస్ట్ చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాం.
అదేవిధంగా ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో పలువురు బీఆర్ఎస్ నాయకులను నల్గొండ వన్ టౌన్ పోలీసులు ముందస్తుగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. అరెస్టైన వారిలో నల్గొండ మున్సిపల్ బీఆర్ఎస్ మాజీ ఫ్లోర్ లీడర్ అభిమన్యు శ్రీనివాస్, మాతంగి అమర్, ఓవైస్, బేరి నాగరాజు, ఐతగోని సత్తి, శంషుద్దీన్ తదితరులు ఉన్నారు.
ఈరోజు దేవరకొండలో నిర్వహిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి సభకు హాజరు కావద్దని ముందస్తుగా అరెస్టు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజాపాలనలో ఇచ్చిన హామీలను ఏవి కూడా నిర్వహించడం వలన ప్రజలు ఎక్కడ నిలదీస్తారన్న ఒక ఉద్దేశంతో ముందస్తుగా ఈరోజు మా యొక్క టీఆర్ఎస్ పార్టీ మమ్మల్ని, కార్యకర్తలను, నాయకులను అందరినీ కూడా నల్లగొండ ఉన్న పట్టణంలో ఉన్న ముఖ్య నాయకులందరినీ కూడా అరెస్టు చేయడం జరిగింది. మేము తలుచుకుంటే నిన్ను నిలదీస్తాం, నీ యొక్క పరిపాలన గురించి మేము వ్యతిరేకంగా మేము పోరాడతామని తెలియజేస్తున్నాం.